Hello everyone, welcome to my YouTube channel Examydosti. ఆధునిక తెలంగాణ చరిత్ర నుంచి అసఫ్జాహీల కాలం నాటి ఆర్థిక మరియు సామాజిక పరిస్థితుల నుంచి ప్రీవియస్ బిట్స్ని మనం ఇప్పుడు చూద్దాము. ముతుర్ఫా అనేది దేనిని సూచిస్తుంది? మగ్గాలపై పన్ను. పాన్ మక్తా, సర్ఫేకాస్, ఇజారా అనే పదాలు వీటికి సంబంధించినవి. నిజాం పాలన కాలం నాటి వివిధ రకాల భూ యాజమాన్యం. తెలంగాణలో భూస్వాములు గ్రామ సేవికా కులాలపై దోపిడీని దేనితో పోలుస్తారు? వెట్టి. దేవదాసి లేదా జోగినిగా మారే బాలిక వయస్సు సుమారు ఎనిమిది నుంచి పన్నెండు సంవత్సరాలు. హైదరాబాద్ సంస్కృతిని గంగా జమున తెహజీబ్గా ఎందుకు వర్ణిస్తారు? ఇది హిందూ మరియు ముస్లింల మధ్య సుహృద్భావ సంబంధాలను ప్రాతినిధ్యం వహిస్తుంది. మానేరు దేనికి ఉపనది? గోదావరి. తెలంగాణ ప్రాంతంలో ఉన్న దేవదాసి లేదా జోగిని వ్యవస్థ క్రింది ప్రాథమిక హక్కుల్లో దేన్ని ఉల్లంఘిస్తుంది? పీడన నిరోధక హక్కు. ఈ క్రింది వాటిలో ఏది చివరి నిజాం కాలంలో కట్టబడలేదు? హుస్సేన్ సాగర్. ఈ క్రింది వారిలో ఏ అధికారి తెలంగాణ ప్రాంతంలో వెట్టి బేగార్ నిర్మూలనకు విశేషంగా కృషి చేశారు? ఎస్ఆర్ శంకరన్. వెట్టి అనగా నిర్బంధ కూలీ. కడెం రిజర్వాయర్ ఏ జిల్లాలో ఉంది? ఆదిలాబాద్. సర్ఫ్ ఏ ఖాస్ అనగా రాచరిక భూములు. నిజాం కాలం నాటి ప్రముఖ ఆస్థాన నర్తకి మహలఖ చందాబాయ్ సమాధి హైదరాబాద్లో ఎక్కడ ఉంది? మౌలాలి. ఈ క్రింది వాటిలో ఏది సరైనది కాదు? కృష్ణానదిపై నిజాం సాగర్ నిర్మించారు. తెలంగాణలో గోదావరి, కృష్ణ రెండు ప్రధాన నదులు. కృష్ణానది పరివాహకంలో హైదరాబాద్ నగరం ఉంది. గోదావరి ఉపనది మంజీరా. ఇవన్నీ రైట్. తెలంగాణలో జోగిని సాంప్రదాయం ఎక్కువగా పాటిస్తున్న జిల్లా కరీంనగర్. భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ బేగార్ మరియు బలవంతపు చాకిరీ వంటి వాటిని నిషేధించింది? Article twenty three one. ప్రైవేటుగా నిర్వహించే వీధి బడులను నిజాం కాలంలో ఏమని పిలిచేవారు? ఖాంగీ. నిజాం రాజ్య అండమాన్ అని ఏ జే జైలును పిలుస్తారు? మన్ననూరు. జతపరచుము. రఘునాథరావు జోగిని సమస్యల మీద పనిచేశారు. భార్గవ కమిషన్ ఎదురు కాల్పుల మరణాలు, అరువముడి అయ్యంగార్ కమిటీ రాజకీయ సంస్కరణలు. కేశవ అయ్యంగార్ కమిటీ ఆర్థిక వ్యవహారములపై విచారణ. మొదటి ఇద్దరి హైదరాబాద్ నిజాముల కాలంలోని ఆస్థాన నర్తకి, కవయిత్రి, యోధురాలుగా పేరుగాంచినది ఎవరు? మహాలఖబాయి చందా. స్వాతంత్ర్యానంతరం భారతదేశంలో మొదటి మహిళా రాష్ట్ర గవర్నర్ ఎవరు? సరోజినీ నాయుడు. పూర్వపు హైదరాబాద్ రాష్ట్రంలో బఘేలా అంటే ఎవరు? కట్టుబడిన కార్మికుడు. పాతకాలపు తెలంగాణలో చెరువు నుండి నీటి పంపిణీ మరియు సప్లై ఎవరి బాధ్యతగా ఉండేది? నీరటికాడు. హైదరాబాద్ రాష్ట్రంలో రాజభూములుగా పేర్కొనే నిజాం కుటుంబానికి చెందిన వాటిని ఏమని పిలుస్తారు? సర్ఫ్ ఈ ఖాన్.